తప్పు చేసినా ఒప్పు చేసినా సొంత పార్టీని ఎన్కేసుకొని వస్తుంటారు లీడర్లంతా. ఏ గట్లుంటదా గిట్లుంటదా అన్నట్టు పార్టీని నలుగుట్ల నాదాని కాకుండా కాపాడుకుంటారు. అయితే కొంతమంది లీడర్లు ఉంటారు, వాళ్ళు సొంత పార్టీ మీదనే గజ్జగట్టి ఆడినట్టు చేస్తుంటారు. ఏ పార్టీలకు పోయినా ఆయన వాళ్ళ మీదనే ఆడిపోసుకుంటుంటారు. 10 మందిల పంచవట్టి గుంజినట్టే చేస్తుంటారు. అగో అసొంటి లీడర్ ముచ్చటెగ్గిది. సార్ నమస్తే సార్.
చాలా బరువెక్కిన హృదయంతో మాట్లాడాల్సి వస్తుంది.
అయ్యో, అధికార పార్టీలనే ఉన్నావు కదనే, మళ్ళేం ఆపతొచ్చింది, మళ్ళా గుండె బరువు ఎందుకు అవుతుంది?
యువకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని మొట్టమొదట ప్రకటన చేసింది నేను.
నువ్వు అన్నట్టుగానే సార్ సీఎం అయిండు కదనే, మరి ఇంకెందుకు రందైతుంది?
నా తమ్ముడు రేవంత్ రెడ్డి గారు అని నోరారా హృదయపూర్వకంగా ఆయనకు మద్దతు ఇచ్చాం. వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం.
నీ సల్లని దీవెనార్తులే పనిచేసి ఉంటేలే, అందుకే సార్ సీఎం అయిండు. గాని అసలు ముచ్చట చెప్తలేవు నువ్వు.
నాలాంటి వాడికి కారణాలు ఏమైనా రాజకీయాల్లో నీతి పనికిరాదేమో, రాజకీయాల్లో నిజాయితీ పనికిరాదేమో అనేది 40 సంవత్సరాల తర్వాత కానీ నాకు అర్థం కాలేదు.
నిన్న మొన్న వచ్చిన వాళ్ళే బాగా అప్డేట్ అవుతుర్రు, నువ్వు గట్లయితే ఎట్లా సారు? సరే పోనీతి గాని ఇప్పుడు ఏమంటావు?
3 స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ స్థానాలు ఉంటే 3 స్థానాల్లో మాదిగా కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియదు. ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తాం.
ఎవ్వరు అడుగుతలేరేందబ్బా అని అనుకుంటుర్రు అందరూ. నువ్వు కరెక్ట్ టైంకు బయటకు వచ్చినావు సార్, అడుగు గట్టిగా అడుగు.
మాదిగోళ్ళు ఉన్నారా లేదా ఈ రాష్ట్రంలో? అసలు ఉన్నామా లేమా మేము?
మొన్న గిదే ముచ్చట మీద మంద కృష్ణన్న మాట్లాడితే మీ పార్టీ వాళ్ళే ఆడిపోసుకుర్రు కదనే.
నేను 10 మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇంకా ఒకటో రెండో సీట్లే మిగిలినాయి గంతే, ఇంకెక్కడ ఆలోచనలే కాక టైం ఒడిచినట్టే ఉన్నది.
నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది న్యాయమేనా? మంత్రులందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది న్యాయమేనా? మీ నియోజకవర్గంలో మాదిగలు ఉన్నారా లేరా? 117, 19 నియోజకవర్గాల్లో మాదిగలు ఉన్నారా లేరా?
మీ పార్టీ వాళ్ళంతా అన్యాయం ఏం జరగలేదంటుర్రు, అందరికీ న్యాయం జరిగిందంటుర్రు. నువ్వు ఒక్కనివే గిట్ల మాట్లాడితే అవుతుందా అనే?
టీఆర్ఎస్ పార్టీ అటువంటిది నిజంగా కూడా ఆయన మా కులాన్ని రకరకాలుగా అణిచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్ సీట్లు ఒకటి వరంగల్, ఒకటి నాగర్ కర్నూలు కూడా ఇచ్చారు కేసీఆర్ గారు. మరి మనకేమై?
అంటే పాతోళ్ళే న్యాయం అంటావా సారు?
చాలా బాధగా ఉందండి. ఏంది ఇవాళ నాకు 70 సంవత్సరాల వయసు వచ్చింది, నాకు పదవి ఉన్నా లేకపోయినా కాంగ్రెస్లో పడి ఉందాం అనుకుంటున్నా. ఏం చేయాలి చెప్పండి? ఈ జాతికి ఇంత అన్యాయమా?
నీ లెక్క అడిగేటోళ్ళు లేక అట్లా అవుతున్నది కావచ్చు. ఆయన నువ్వు గిట్ల మాట్లాడితే మళ్ళా పార్టీ మారుతావేమో అని అనుకుంటారు అందరూ.
నేను రాజకీయాల కోసం మాట్లాడటం లేదు.
ఏదో పార్టీలు మారాలని కూడా నాకు ఆలోచన లేదు.
మరిగా ఒకసారి పోయి మాట్లాడి రాకపోయినా సారు, పెద్ద మనిషివి నువ్వు చెప్తానన్నా ఇంటరేమో.
మేము అపాయింట్మెంట్ కొరకోసమా అడిగినా కూడా అపాయింట్మెంట్ ఎందుకో మాకు దొరకడం లేదు.
అందరికి గేట్లు ఎత్తిన వాళ్ళు మీకు గేట్లు ఎత్తుతలేరా సారు? అయ్యో గట్ల ఎందుకు అవుతున్నదో మరి.
ఒక్క సీటు మాకు లేదా? 80 లక్షల మంది ఉన్నాం మేము, ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి 2, 3 తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా?
సొంత పార్టీ వాళ్ళైనా సరే, అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళైనా సరే, ఏమైనా మోత్కుపల్లి సార్ గట్టినే అడుగుతుండు. ఇప్పుడని కాదు, అప్పట్లో పువ్వు పార్టీలో ఉండి వాళ్ళనే తిట్టినట్టు చేసేది, అటెనక కార్ పార్టీలకు వచ్చి అట్లనే ఆడిపోసుకున్నాడు. ఇక ఇప్పుడు షేయి పార్టీలో ఉండి అదే పార్టీ మీద గరం అవుతుండు. మరి ఇక సార్ ముచ్చట్ల మీద షేయి పార్టీ వాళ్ళు ఏమంటారో చూడాలి.